నమస్తే అండి, welcome to AlluvariAmmayi vlogs and thoughts. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి.
ప్రతి సంవత్సరం పుష్యమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని ముక్కోటి ఏకాదశి లేకపోతే వైకుంఠ ఏకాదశి అంటారండి. కోటి పుణ్యాలకు సాటి ఈ ముక్కోటి ఏకాదశి అండి. ఈ రోజు విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన రోజు అన్నమాట. ఈ రోజు వచ్చేసి ఏంటంటే విష్ణుమూర్తి గరుత్మంతుడి మీద ఎక్కి ముక్కోటి దేవతలు కూడా భూమి మీదకి అయితే వస్తాడంటండి అని చెప్పి మన పురాణాలు అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ నేను వచ్చేసి ఏంటంటే ఎర్రనూక ఉంటుంది కదండి, ఎర్రనూక ప్రసాదం చేస్తున్నానండి దేవుడికి పెడతానని అని చెప్పి. మనకి 24 గంటలు ఒక రోజు అండి. పురాణాల ప్రకారం దేవుళ్ళకి మనకి ఒక సంవత్సరం అయితే వాళ్ళకి ఒక రోజు లెక్క అంటండి. అంటే 6 నెలలు వచ్చి పగలు, 6 నెలలు వచ్చి రాత్రి అయితే ఉంటుంది. దక్షిణాయనం అంతా కూడా దేవుళ్ళకి రాత్రి లెక్కండి, ఉత్తరాయణం వచ్చి పగలనమాట. అంటే ఇవాళ ఉత్తరాయణం స్టార్ట్ అయింది కదండి, ఈ రోజు నుంచి దేవుళ్ళకి పగలండి. దక్షిణాయనమైన 6 నెలలు కూడా విష్ణుమూర్తి వచ్చేసి పాల సముద్రంలో నిద్రిస్తూ ఉంటారండి. అంటే వాళ్ళు మేలుకుంటారనమాట. ఈ ఏకాదశి నాడు వచ్చేసి వైకుంఠం తలుపులు అయితే తీస్తారంటండి. అందుకే దీన్ని వైకుంఠ ఏకాదశి అని అంటారండి. దక్షిణాయనంలో చనిపోయిన వాళ్ళు ఉంటారు కదండి, అంటే చాలామంది ఆత్మలు స్వర్గం నరకానికి వెళ్తే అలా వైకుంఠానికి వెళ్తా అంటారు కదండి. ఈ రోజు వచ్చేసి వైకుంఠానికి వెళ్తా అంటారండి. అంటే మనకి ఈ రోజు వచ్చి వైకుంఠం తలుపులు అయితే తీస్తారు కాబట్టి దీన్ని వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారండి. అలాగే విష్ణుమూర్తి వచ్చి గరుత్మంతుడి మీద ఎక్కి ముక్కోటి దేవతలతో కూడా భూమి మీదకి అయితే వస్తారంటండి. అందుకు దీన్ని వచ్చి ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారనమాట. అందుకేనండి ఈ రోజు భక్తులందరూ కూడా విష్ణు ఆలయాలకు వెళ్ళి విష్ణుమూర్తిని దర్శించుకుంటారండి. అంటే విష్ణు ఆలయాలే కదండి, విష్ణు అవతారంలో రాముడు గుడికి కానీ కృష్ణుడి గుడికి కానీ వెళ్తారండి. అది కూడా ఈ రోజు ఉత్తరాయణం స్టార్టింగ్ కాబట్టి ఉత్తర ద్వారం ద్వారా వెళ్ళి విష్ణుమూర్తిని అయితే దర్శించుకుంటారండి. చిన్నప్పుడు మనం చదువుకున్నాం కదండి, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుందని. తన చుట్టూ తాను తిరగటానికి అయితే ఒక్క రోజు అయితే పడుతుందండి. సూర్యుని చుట్టూ తిరగటానికి అయితే 365 రోజులు అంటే సంవత్సరం అయితే పడుతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి భూమి ఏంటంటే సూర్యునికి అంటే ఉత్తరం వైపు నుంచి దక్షిణ వైపు నుంచి ఉత్తరం వైపుకి అయితే వెళ్తుందండి. అందుకొచ్చి దీన్ని ఉత్తరాయణం అంటారండి. అలాగే వైకుంఠ ఏకాదశికి అయితే పురాణాల్లో కథ అయితే ఉంటుందండి విష్ణుమూర్తికి సంబంధించి. ఆయన ఎందుకు పాల సముద్రంలో నిద్రించారు ఈ 6 నెలలు అంటే ఒక రాక్షసి ఉంటుంది కదండి, తనతో యుద్ధం అయితే జరుగుతుందండి. అదైతే నాకు సరిగ్గా అయితే తెలియదండి. నాకు తెలిసిన ముక్కోటి ఏకాదశి అయితే ఏంటంటే మీరు చెప్తే నవ్వుతారండి, ఆశ్చర్యంగా కూడా అంటుంది. కానీ నాకు ఊహ తెలిసిన ముక్కోటి ఏకాదశి అంటే మా తాతయ్య సమాధి దగ్గరికి వెళ్ళి ఆయనకి పంచపక్ష పరమాన్నాలు పెట్టి అలాగే తనకి ఇష్టమైన మందుని కూడా పెట్టి అక్కడ కాకి వచ్చి అవి ముట్టి పెట్టిన తర్వాత ఇంటికి వచ్చి రావడమండి నాకు తెలిసిన ముక్కోటి ఏకాదశి. ప్రతి సంవత్సరం కూడా ముక్కోటి ఏకాదశికి ముందు రోజు వెళ్ళి మా నాన్నగారు అది ఉంటుంది శ్మశానం కాడికి వెళ్ళి మా తాతయ్య సమాధికి అయితే సున్నమ చేసేవారండి. నేను మా తమ్ముడు కూడా చాలాసార్లు వెళ్ళేవాళ్ళమంట మా నాన్నగారితో పాటు. తర్వాత ముక్కోటి ఏకాదశి నాడు ఉదయం వచ్చేసి పరవన్నం, పులిహోర, గారెలు, బూర్లు, అన్నం, కూర అన్నీ పట్టుకొని వెళ్ళి అక్కడ పెట్టి అలాగే మా తాతయ్య గారికి మందు అంటే అది మందు తాగుతారు కదండి, మందు బాటిల్ కూడా పెట్టి కాకొచ్చి అది ముట్టి పెట్టిన తర్వాత అది తిన్న తర్వాత మేమైతే ఇంటికి వచ్చేవాళ్ళం. నేనైతే ముక్కోటి ఏకాదశి అంటే ఇలాగే చేస్తారేమో అనుకునేవాళ్ళం అండి. అక్కడ చాలా సమాధులు అయితే ఉంటారు కదండి, ఎవరైతే చేసేవారు కదండి. మేము మా పక్కన ఇంకొకరు ఉండేవారండి, వాళ్ళు కూడా అలాగే చేసేవారు అనమాట. ఆవిడ పేరు అది ఆడావిడదండి. ఆవిడ పేరు వచ్చేసి ఆదిలక్ష్మి గారండి. ఆయన అలాగే పిల్లలు వచ్చి ఆవిడకి కూడా అలాగే పూజ చేశారు. మేము వచ్చి మా తాతయ్య గారికి అయితే ఇలా చేస్తారని నేను అనుకునేదాన్ని. ముక్కోటి ఏకాదశి అంటే చనిపోయిన వాళ్ళ సమాధి దగ్గరికి వెళ్ళి ఎలా పెడతారేమో అనుకునేదాన్ని అండి. మా తాతయ్య గారు బతుకున్నప్పుడు ఏంటంటే అండి, ముక్కోటి ఏకాదశి నాడు భజన అయితే చేయించేవారండి. జాగారం ఉండేవారంటే నైట్ అంతా భజన చేయించేవారండి. అలాగే చుట్టాలందరూ కూడా భోజనాలు అయితే పెట్టేవారండి. అది అలా కంటిన్యూ చేసేవారు అనమాట. మా తాతయ్య గారు చనిపోయాక మా నాన్నమ్మ ఏంటంటే మా తాతయ్య గారు సమాధి దగ్గరికి వెళ్ళి అన్నీ పెట్టి తను కూడా భజన చేయించేవారు. జాగారం అయితే ఉండేవారు ఏంటంటే, అంటే మాకు రొట్టెల బేకరీ అలాగే ఐస్ ఫ్యాక్టరీ అయిందండి, అక్కడ పనిచేస్తారు కదండి వాళ్ళు. అలాగే మా నాన్నమ్మ వాళ్ళ ఆడపడుచు కూడా అక్కడే ఉండేవారండి. వాళ్ళందరూ కూడా భోజనాలు అయితే పెట్టి నైట్ అంతా జాగారం అయితే చేసేవారండి భజన చేస్తూని. నాకు తెలిసిన తర్వాత అయితే మా చెప్పాను కదండి, మా నాన్నమ్మ వాళ్ళ ఆడపడుచు అక్కడే ఉండేవారని చెప్పి, వాళ్ళైతే పెద్ద ఫ్యామిలీ అనమాట. వాళ్ళు మేము కూడా మా తాతయ్య సమాధి కాడికి వెళ్ళి ఇవన్నీ అయితే పట్టుకొని వెళ్ళి వాళ్ళమండి. అక్కడ కాకి తిన్నంత వరకు అలా చూసేవాళ్ళమండి. ఒక్కొక్కసారి అయితే అస్సలు తినేది కదమంటే, ఒక్కొక్కసారి త్వరగానే తినేసిందండి. అది తినేసిన తర్వాత ఇంటికి వచ్చి మా చుట్టుపక్కల వాళ్ళకైతే పులిహార పరమాన్నం అయితే పెట్టేవాళ్ళం అనమాట. ఎందుకంటే మా చుట్టూ మా ఇంటికాడ భోజనం అయితే చేసేవారండి. ఇప్పుడైతే మాత్రం చాలా మార్పులు అయితే వచ్చాయి. నాకు మాకు పెళ్ళి అయిపోయిందండి. మేము మా అత్తారింటికి వచ్చేసాం. మా తమ్ముడు కూడా బిజినెస్ పని మీద వేరే ఊరైతే వెళ్ళిపోయాడనమాట. అమ్మలు కూడా వేరే ఊరైతే వెళ్ళిపోయారండి. ఇప్పుడు వచ్చి ముక్కోటి ఏకాదశి అంటే మామూలు దేవుడి ముందు దండం పెట్టుకోవడం, ఏమైనా ప్రసాదాలు చేసి పెట్టడమేనండి. మేము అక్కడ ఉన్నప్పుడు కూడా ఏంటంటే ఏమైనా ప్రసాదం చేస్తే పెడితే పక్క వాళ్ళు కూడా మతాలు మారిపోవడం వల్ల, కొందరు ఇల్లు ఖాళీ చేసడం వల్ల వాళ్ళు కూడా తీసుకునేవారు కాదండి. ఇప్పుడైతే ఇంకేంటంటే ముక్కోటి ఏకాదశి అంటే ఇలా అయితే అమ్మ ఇంటికాడైతే మాత్రం పూజ అయితే చేసుకుంటుంది, దేవుడి మూల ప్రసాదం అయితే పెట్టి చేసుకుంటుందండి. కానీ నాకు ముక్కోటి ఏకాదశి అంటే గుర్తొచ్చింది మా తాతయ్య గారండి. ఆయన అయితే నేను ఎప్పుడు చూడలేదనమాట. మా నాన్న మా అత్తయ్య చిన్నప్పుడే చనిపోయారు. నేనైతే ఫొటోస్లో అయితే చూసానండి. మంచి అందగాడండి. మా తాతయ్యకి వచ్చి ఏఎన్ఆర్ అంటే చాలా ఇష్టం అంటే అండి. ఆయన ఫోటోలకి ఫోజులు ఇచ్చి ఫొటోస్ అయితే తీయించుకునేవారండి. అవి అయితే మా ఇంట్లో ఉన్నాయి కాబట్టి చూశాను. మా తాతయ్యని భలే అందంగా అయితే ఉండేవారండి. ఇదేనండి నాకు తెలిసిన ముక్కోటి ఏకాదశి అంటే. మా తాతయ్య ఎలా ఉన్నారో చూడకపోయినా ముక్కోటి ఏకాదశి నాడు మాత్రం మా తాతయ్యని అయితే తలుచుకుంటానండి నేను. తర్వాత అయితే తెలిసిందనమాట ముక్కోటి ఏకాదశి అంటే విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన రోజు అని, ఆయన పాల సముద్రంలో నిద్రపోయిన తర్వాత మేలుకునే రోజు అని. ఈ రోజు నుంచి ఉత్తరాయణం స్టార్ట్ అవుతుంది. ఈ రోజు ప్రతి గుడిలో కూడా ఉత్తర ద్వారాలు ఉంటాయి. వాటి ద్వారా భక్తులు వెళ్ళి విష్ణుమూర్తిని అయితే దర్శించుకుంటారు. అన్నీ కూడా నాకైతే తర్వాత తర్వాత అయితే తెలిసిందండి. ఇక్కడైతే నేనైతే పూజ అయితే చేసేసుకున్నానండి. చెప్పాను కదండి, దేవుడికి వచ్చి ఎర్రని ఒక ప్రసాదం అయితే చేశానని, అది పెట్టానండి. పెట్టిన తర్వాత మా ఇంటికి దగ్గరలో అయితే రామాలయం అయితే ఉందండి. దేవుడి దగ్గర గుడికి అయితే వెళ్ళాను. ఇక్కడ చూసారు కదండి, గుడికి అయితే తాళం అయితే వేసేసిందండి. ఈ గర్భగుడికి ఇలా తాళం వేయడానికి అయితే ఒక స్టోరీ అయితే ఉందండి. మరీ సినిమా స్టోరీలా కాకపోయినా ఇంచుమించులు అయితే అలాగే ఉంటుందండి స్టోరీ. ఇక్కడ వచ్చి గర్భగుడికి వచ్చి గుమ్మం అయితే ఉంటుంది కదండి. అక్కడ వచ్చేసి విష్ణుమూర్తి దశావతారాలు ఉంటాయి కదండి, అవి అయితే చెక్కారనమాట. ఇదిగోండి ఇక్కడైతే నేను మీకు చూపించామని వీడియో తీస్తున్నా, అస్సలు అయితే కుదరలేదండి. ఇవైతే తలుపులు అయితే వేసేస్తున్నాయి కదా, అంటే తలుపులు అయితే తీసారండి, ఎదర మెస్ టైప్ పెట్టారు, దానికైతే తాళం వేసేసారండి. ఈ రోజైతే అందరూ గుడికి వస్తారు, దేవుని అయితే దర్శించుకుంటారు కదండి. కానీ వీళ్ళైతే ఇలా తాళం వేసేసారనమాట.
నేనేంటంటే ఇవి ఉన్నాయి కదండి, మెస్ ఉంది కదా, గ్రిల్ ఉంది కదా, దాంట్లో అయితే సెల్ల పెట్టి ఫోటో అయితే తీసుకున్నానండి. కానీ మళ్ళీ ఈ దశావతారాలు ఉన్నాయి కదా, అవి తీద్దామంటే ఒకవేళ ఫోన్ కానీ అందులో పడిపోయింది అనుకోండి, తీయటానికి అయితే నాకు కష్టం కదా అని చెప్పి నేనైతే ఇంక ఈ దశావతారాలను అయితే తీయలేదండి. ఇదిగోండి మా ఊళ్ళో సీతారాములండి వీళ్ళు. ఈ గర్భగుడికి బయట వచ్చేసి ఉత్సవ విగ్రహాలు ఉంటాయి కదండి, సీతారాములు అంటే పంచలోహాలతో ఉంటాయి కదండి, అవి వచ్చేసి ఇత్తడి పళ్ళని అయితే పెట్టారనమాట. వచ్చిన వాళ్ళంటే ఇక్కడ పూజ చేసుకుంటున్నారండి. ఈ గుడి వచ్చేసి మాకు కొత్తగా కట్టారండి. ఈ విగ్రహాలు ఉన్నాయి కదా, ఈ పాత గుడి ఉంటుంది కదండి, అప్పుడు ఉత్సవ విగ్రహాలు అన్నమాట. వీటిని అయితే ఇలా ఇత్తడి పళ్ళని అయితే పెట్టారండి. వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ దీపారాధన అయితే చేసుకొని ప్రసాదాలు అయితే పెడుతున్నారు. కానీ ఇక్కడ కూడా చూసారండి, అరటిపళ్ళు కొబ్బరికాయలు కూడా ఆ దేవుడి ప్లేట్లను అయితే పెట్టేశారండి. నేను వెళ్ళేటప్పటికి అరటిపండుకి అగరత్తులు కూడా గుచ్చిని కూడా అక్కడే పెట్టారండి. ఆ దేవుడి ప్లేట్లో ఆ అగరత్తులు గుచ్చిన అరటిపండు ఉంది కదండి, అది తీసి నేనైతే కింద పెట్టాను. నేను కూడా కొబ్బరికాయ కొట్టి ఆ దేవుడికి పసుపు కుంకుమ వేసి అయితే దండం పెట్టుకున్నాను. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.